సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Tollywood hero super star Mahesh Babu గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అటు సినిమాలు ఇటు బిజినెస్ అంటూ ఎప్పుడూ బిజీగా గడుపుతూ ఉంటారు. మహేష్ బాబు సోషల్ మీడియాకు దూరంగా ఉంటారు. దొరికిన కాస్త సమయాన్ని పిల్లలు, కుటుంబ సభ్యులతో గడిపేందుకే టైం కేటాయిస్తూ ఉంటారు. అయితే ఈ మిల్క్ బాయ్ తాజాగా తన ఫ్యామిలీ ఫంక్షన్కు హాజరయ్యారు. అక్కడ ఎవరిని కలిశారో తెలుసా? నేను చెప్పడం ఎందుకు, మీరే చూసేయండి. సూపర్ స్టార్ మహేష్ బాబు ఒకవైపు సినిమాలు, మరోవైపు యాడ్స్తో బిజీ బిజీగా ఉంటున్నారు. అయితే కాస్త సమయం దొరికితే చాలు ఫ్యామిలీతో సరదాగా గడపడానికి టైం కేటాయిస్తారు. సంవత్సరానికి ఆరు నెలలు ఇండియాలో ఉంటే ఆరు నెలలు ఫారిన్ టూర్స్ అంటూ విదేశాలకు తిరుగుతూ ఉంటారు. అంతేకాకుండా ఫ్యామిలీ ఫంక్షన్ అంటూ అందరూ ఒక చోట చేరి చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. ఇక తాజాగా మహేష్ బాబు, నమ్రత, సితారాతో కలిసి హైదరాబాద్లో ఓ పెళ్లిలో సందడి చేశారు. ఈ పెళ్లికి చాలా మంది సినీ సెలబ్రిటీలు హాజరయ్యారు. వారితో పాటు రెబల్ స్టార్ ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి కూడా ఈ పెళ్లికొచ్చారు. శ్యామలాదేవి మహేష్ని చూడగానే దగ్గరకు వెళ్లి ఆప్యాయంగా పలకరించారు. అంతేకాకుండా ఆయనతో ఫోటో తీసుకున్నారు. అలాగే నమ్రతాని కౌగిలించుకుని పలకరించి సితారా తలపై చెయ్యి పెట్టి ఆశీర్వదించారు. ఆ తర్వాత మహేష్ ఫ్యామిలీతో కాసేపు ముచ్చటించారు శ్యామలాదేవి. ఇక ప్రస్తుతం మహేష్ ఫ్యామిలీతో శ్యామలాదేవి ఉన్న వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన మహేష్ అభిమానులు, ప్రభాస్ అభిమానులు ఈ వీడియోలను షేర్ చేయడంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.